మీడియా మీడియా మిత్రులకి, మన ఇండియన్స్ అందరికి కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. First of all, okay, coming back to the movie, Ayan Mukherjee, hats off to you, hats off to you, because ఇద్దరు మెయిన్ లీడ్, ఇద్దరు సూపర్ స్టార్స్ పెట్టుకుని ఒక సినిమా తీయడం అనేది చాలా కష్టం. ఆ కష్టాన్ని ఎలాగ తీశారు? ఈ ఫ్యాన్స్ ఈ ఫ్యాన్స్ ఇబ్బంది పడతారు, ఆ ఫ్యాన్స్ ఇబ్బంది పడతారు. ఈక్వల్ ఈక్వల్ పొజిషన్ ఇచ్చాడు, ఈక్వల్ స్క్రీన్ ప్లే ఇచ్చాడు. అటు ఇద్దరు డ్యాన్స్లు వేస్తుంటే మా రెండు కళ్ళు సూర్ సరిపోలేదు అసలు.
అయ్యగారి నెంబర్ వన్.
ఇంకొకటి, Bollywood action scenes action scenes వస్తే హాలీవుడ్ రేంజ్కి ఏం తక్కువ లేకుండా యాక్షన్ సీన్స్ NTR కానీ హృతిక్ రోషన్ కానీ మ్యాడ్ చేశారు.
King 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 king.
సాయంకాలం ఈవినింగ్ మళ్ళీ క్లైమాక్స్ సీన్కి వచ్చాడు. క్లైమాక్స్ ట్విస్ట్ అనేది అమోఘం చేశారు Ayan Mukherjee. Hats off to him. Bollywood NTR welcome చేస్తున్నందుకు, అలాగే హృతిక్ రోషన్ ని సౌత్ ఇండియాకి మా తెలుగు అభిమానులు అందరూ welcome చేస్తున్నాం.
Video వద్దా? వీడియోలు
Hrithik Roshan sir, welcome to South India, we love you so much.
Double.
అలాగే ఇద్దరు dance super. This is going to way మా NTR NTR చెప్పినట్టు Call రెగ్రేసాం, కాల్ రెగ్రేసాం, జై ఎన్టీఆర్.
And Bollywood welcomes Junior N T R. Welcome. జై ఎన్టీఆర్.
ఎమోషన్ సీన్స్ కూడా ఏమో.
మీకు ఏటి కావాలంటే అన్నీ ఉన్నాయి. Actions, emotions, relations, everything, everything.
Actions, actions speak.
అన్ని డ్యాన్స్లు అయితే రెండు కలిసి సరిపోలేదు. Very good, very good, very good.
ఇంకోండి, మా వాడు గడ్డ మీద ఉంటూ.
Thank you, thank you.